గౌరవీయులైన మా పార్టీ అధ్యక్షులు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి ప్రపంచంలోనే అతి పెద్దదైన మల్టీ స్టేజ్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు ఇవాళ కాలంతో పోటీ పడుతూ భారతదేశ స్వతంత్ర చరిత్రాన చరిత్రలో ఏ ప్రభుత్వము చేయనంత వేగంగా ఇంత పెద్ద ప్రాజెక్టు నిర్మాణం చేసి ఈ ప్రాజెక్టు ద్వారా ప్రతి పంటకు కొత్తగా ఒక పద్దెనిమిది పంతొమ్మిది లక్షల ఎకరాలకు నిల్వ్వాలని అదేవిధంగా ఉన్న ఆయకట్టును దాదాపు ఒక పంతొమ్మిది ఇరవై లక్షల ఎకరాలను శ్రీరామ్సాగర్ కింద కావచ్చు నిజాంసాగర్ కింద కావచ్చు సింగూర్ కింద కావచ్చు స్థిరీకరించాలని ఒక అద్భుతమైన బృహత్ సంకల్పంతో తెలంగాణలో మళ్ళీ కరువు అనే మాటనే వినబడకూడదనే ఒక అద్భుతమైన ముందు చూపుతో గౌరవ పెద్దలు కేసీఆర్ గారు అఖండమైన సంకల్ప బలంతో దైవ ఆశీర్వాదంతో మరి కాళేశ్వరం ప్రాజెక్ట్ని నిర్మించిన విషయం మనందరికీ తెలుసు ఒక మాటలో చెప్పాలి అంటే చాలామందికి తెలుసు అయినప్పటికీ ఒక మాటలో చెప్పాలి అంటే తెలంగాణ భౌగోళికంగా చూసినట్టయితే ఇట్లా ఒక గుడిసెలాగా ఇటువైపు నుంచి గోదావరి మరొక వైపు నుంచి కృష్ణానది పారుతూ ఒక ఈ పద్ధతుల్లో భౌగోళికంగా ఉంటుంది మరి మనకున్న పరిస్థితుల్లో మనకున్న వాతావరణ పరిస్థితుల్లో ఈ రెండు జీవనదుల నుంచి నీళ్లు తీసుకోవాలి అంటే ఇవాళ ఇటు ప్రాణహిత గోదావరి మానేరు ఈ అన్ని నదులు కలిసే ఈ పాయింట్లో నీళ్లు తీసుకుంటే మొత్తంగా ఈ పాయింట్ నుంచి ప్రతి పాయింట్ కూడా నీళ్లు తీసుకోవచ్చు తెలంగాణలోని ఇంచు ఇంచు తడపవచ్చు అన్న ఉద్దేశంతో కేసీఆర్ గారు ఒకటి కాదు బహుళార్ధ ప్రయోజకాలు ప్రయోజనాలు ఉన్న ఈ ప్రాజెక్టును రూపొందించడం జరిగింది ఇవాళ ఇక్కడ ఎక్కడైతే మనం నీళ్లు చూస్తున్నామో ఇది దాదాపు ఎనభై తొంభై మీటర్ల మీద సముద్ర మట్టానికి ఇక్కడ ఉన్నది అదే హైదరాబాద్ తీసుకుంటే ఐదు వందల ముప్పై ఐదు మీటర్ల మీద ఉంటుంది కరీంనగర్ ఏదైతే ఎల్ఎండి చెప్తున్నారో గౌరవనీలు కమలాకర్ గారు అక్కడ దాదాపు మూడు వందల పై మీటర్ల మీద మూడు వందల యాభై మీటర్ల దాకా అక్కడ ఉంటుంది అంటే ఇక్కడ నుంచి అక్కడికి నీళ్లు తీసుకొని పోవాలంటే నీళ్లు ఎత్తిపోసుకుంటూ ఒక్కొక్క దశలో ఒక్కొక్క కొన్ని నీళ్లు తీసుకొని పోతూ అల్టిమేట్గా పైదాకా ఆరు వందల పద్దెనిమిది మీటర్లు ఏదైతే కొండపోచమ్మ సాగర్ ఉందో అక్కడ దాకా నీళ్లను తీసుకొని పోవచ్చు మార్గ మధ్యలో ఉండే ఊర్లు కానీ పట్టణాలు కానీ మంచినీళ్ళు దాపించవచ్చు అదేవిధంగా లక్షలాది ఎకరాలకు సాగునీరు అందించవచ్చు మధ్యలో ఎవరైనా పరిశ్రమలు పెట్టాలనుకుంటే ఆ పరిశ్రమలకు కూడా నీరు అందించవచ్చు అదేవిధంగా మత్స్య సంపద ప్రోత్సహించవచ్చు ఇట్లా బహుళార్ధకమైన ఒక మల్టీ పర్పస్ ప్రాజెక్టు కామధేనువు లాంటి ప్రాజెక్టు తెలంగాణకు కల్పతరువు లాంటి ప్రాజెక్టు కాళేశ్వరం ఇవాళ నిన్న ఈ రెండు రోజులు కూడా బిఆర్ఎస్ శాసనసభ్యులు శాసన మండలి సభ్యులు సీనియర్ నాయకుల బృందం పెద్దలు కేసీఆర్ గారి ఆదేశం మేరకు స్పష్టంగా మాకు కనబడ్డది ఏమంటే ఎగువన మహారాష్ట్ర నుంచి శ్రీరామ్ సాగర్ వీధి నుంచి కిందికి వచ్చే గోదావరి ఏదైతే ఉందో అక్కడ ఇవాళ నీళ్లు లేవు లోవర్ డ్యామ్ లో కేవలం డెడ్ స్టోరేజ్ మూడు టీఎంసీలు అయితే దానికంటే రెండు టీఎంసీలు మాత్రమే ఎక్కువ ఇరవై ఆరు టీఎంసీలు ఉండే ఎల్ఎండిలో ఇవాళ ఐదు టీఎంసీలు మాత్రమే ఉన్నాయి దానిపైన ఉండే మిడ్ మానేర్లో అది కూడా ఇరవై ఎనిమిది టీఎంసీల కెపాసిటీ ఉన్న రిజర్వాయర్ అక్కడ కూడా కేవలం ఐదు టీఎంసీలు ఉన్నాయి దానిపైన ఉండే శ్రీరాంసాగర్ ప్రాజెక్టు పోచంపాడు ప్రాజెక్ట్ అయితే తంటరు దాని సామర్థ్యం మొత్తం తొంభై టీఎంసీలు అయితే ఈ రోజుకి ఈ నిమిషానికి అక్కడ ఇన్ఫ్లో ఉన్నప్పటికీ కేవలం ఇరవై ఐదు టీఎంసీల కంటే తక్కువనే నీళ్ళు అక్కడ ఉన్నాయి అంటే వెరసి మనం గమనిస్తే పైనుంచి నీళ్ళు వచ్చే పరిస్థితి మాత్రం కనబడతలేదు గతంలో ఇక్కడ కమలాకర్ గారు రమణ గారు ఇంకా మేమందరం కూడా ఆనాడు పైన మహారాష్ట్ర బాబ్లీ ప్రాజెక్టు కట్టడం వల్ల శ్రీరామ్ సాగర్కి నీళ్లు రావడం లేదు ఆగిపోతున్నాయని చెప్పి కూడా ఆనాడు ఆందోళన చేసిన విషయం కూడా మీకు గుర్తుండాలి కాబట్టి వాళ్ళు అక్కడి నుంచి నీళ్ళు వచ్చే పరిస్థితి అయితే కనబడతలేదు అదేవిధంగా కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా అన్నిటికన్నా మానవ నిర్మితమైన ముఖ్యంగా కరువు పీడిత ప్రాంతాలైన సిద్దిపేట కావచ్చు సిరిసిల్ల కావచ్చు మానకొండూరు అదేవిధంగా చొప్పదండి ఇంకా పైకి పోతే అదేవిధంగా హుస్నాబాదు ఆ పైన దుబ్బాక గజ్వేలు ఆ ప్రాంతాలు ఆ పైకి పోతే ఆలేరు భువనగిరి దాకా ఏవైతే కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా రిజర్వాయర్లు కట్టుకున్నాము మిడిమానేరు రాజరాజేశ్వర సాగరు దానికి పైకి అన్నపూర్ణ రిజర్వాయరు ఆ పైకి రంగనాయక సాగరు దాని మీదికి మల్లన్న సాగరు దానిపైన కొండపోచమ్మ సాగర్ అంటే హైదరాబాద్ కూడా మంచినీళ్ళు అందించే మల్లన్న సాగర్ కొండపోచమ్మ సాగర్ కొండపోచమ్మ సాగర్ కెపాసిటీ పదిహేను టీఎంసీలు టీఎంసీల లెక్క హైదరాబాద్లో కొంతమందికి అర్థం కాదు కాబట్టి ఒక మాటలో హుసేన్ సాగర్ ఒక టీఎంసీ అంటే పదిహేను టీఎంసీల సామర్థ్యంతో హైదరాబాద్ నెత్తి మీద కుండబెట్టినట్టు మనకు కొండపోచమ్మ సాగర్ అనేది పదిహేను టీఎంసీలతో కట్టుకున్నాం దానికి కొద్దిగా దిగువన అది కూడా హైదరాబాద్కు ఉపయోగపడే విధంగా అదే విధంగా వ్యవసాయానికి ఉపయోగపడే విధంగా యాభై టీఎంసీలతో మల్లన్న సాగర్ అదే విధంగా దాని దిగువన రంగనాయక సాగర్ కిందికి అన్నపూర్ణ కిందికి రాజరాజేశ్వర్ సాగర్ మిడిమానేరు ఇక్కడ రెండు ఇంపార్టెంట్ పాయింట్లు ఒకటి ఇవాళ నీళ్లను ఎత్తిపోయడం ఇక్కడ నుంచి లక్ష్మీ పంప్ హౌస్ ఎక్కడైతే మనం కూర్చొని ఉన్నామో కన్నపల్లిలో ఇక్కడ నుంచి నీళ్లు ఎత్తిపోయవచ్చా లేదా అని చెప్పి మేము ఇంజనీర్లను ఇప్పటిదాకా అడిగినాం నేను ఎల్ఎండిలో కూడా ఇంజనీర్లను అడిగినాం పైనుంచి నీళ్లు వస్తున్నాయా అవకాశం ఉందా అని అడిగినాం మున్సిపల్ శాఖ అధికారులను అడిగినాం ఎన్ని రోజులకు ఒకసారి మంచినీళ్ళు దాయిపిస్తున్నారు కరీంనగర్ పట్టణంలో కానీ అక్కడ చుట్టుపక్కల ఉన్న పట్టణాల్లో కానీ మంచినీళ్ళ పరిస్థితి ఏంటంటే మూడు రోజులకు ఒకసారి అన్నారు రైతులను అడిగిన మరి నీళ్ల సంగతి ఏంది ఏమనుకుంటున్నారంటే సార్ వర్షాలు చక్కగా లేవు మరి కరువు పరిస్థితులు నెలకొనే ప్రమాదం ఉందంటున్నారు మరి వీళ్ళేమో పంపులు ఆన్ చేస్తలేరు నీళ్లు కనబడతలేవు రిజర్వాయర్లలో కేసీఆర్ గారు ఉన్న నాళ్ళు ఎల్ఎండి కావచ్చు ఎంఎండి కావచ్చు ప్రతి రిజర్వాయర్ నిండు కుండలాగా కలకల్లాడుతుండేది ఇలా ఇట్లా దౌర్భాగ్య పరిస్తున్నదని చెప్పి రైతులు బాధపడతా ఉన్నారు ఇక్కడ ముఖ్యమైన రెండు పాయింట్లు ఒకటి మేము ఇంజనీర్లను ఈరోజు ఇక్కడ ఎస్సీ గారు ఈఈ గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం కాళేశ్వరం ప్రాజెక్టులో పనిచేసిన ప్రతి ఇంజనీర్కు మేము శిరస్సు వంచి వారికి ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నాం ఎందుకంటే కేసీఆర్ గారి నాయకత్వంలో మీరు అఖండమైన కృషి చేసి ప్రపంచానికే ఒక అద్భుతమైన ప్రాజెక్టును మీరు అందజేసినారు కానీ జరిగింది ఏంది ఈరోజు మేము డిసెంబర్ నుంచి చెప్తున్నాం కొత్తది కాదు ఇది మీరు కింద వంద ఉండే కాళేశ్వరం ప్రాజెక్టులో వంద వివిధ భాగాలుండే కాళేశ్వరం ప్రాజెక్టులో మీరు ఒక చిన్న ఒక చిన్న సంఘటనను పట్టుకొని మేడిగడ్డలో జరిగితే దాన్ని భూతద్దంలో చూపెట్టి మొత్తం ప్రాజెక్టును బద్నా చేసి రాజకీయంగా మీరు ప్రయోజనం పొందే ప్రయత్నం ఏదైతే చేస్తున్నారో ఎన్నికలు అయిపోయినాయి ఇక మీరు దాని గురించి ఆరాట పడకండి మీరు అనవసరంగా రాజకీయ రచ్చ చేయకండి దయచేసి రైతుల కోసం అందరం కలిసి కట్టుగా ఆలోచన చేద్దామని చెప్పి డిసెంబర్ లో కూడా చెప్పినాం యాసంగి పంట ఎండిపోయే ప్రమాదం ఉన్నది మీరు వెంటనే పంప్ హౌస్ ఆన్ చేయండి కన్నెపల్లి కాడ లక్ష్మీ పంప్ హౌస్ ను నడపండి నడిపి నీళ్ళిచ్చి ఎండుతున్న పంటలు కాపాడండి అని చెప్పి డిసెంబర్ జనవరిలో కూడా చెప్పినాం మేము కానీ ఆ రోజు మా మాట వినలేదు పెడచేవిన పెట్టినారు ఇవాళ అధికారులు మేము అడిగినాం ఇక్కడికి వచ్చిన తర్వాత స్పష్టంగా అడిగాం అన్నారం సుందిల్లలో గ్రౌటింగ్ చేసినారా అని అడిగినాం క్రౌటింగ్ జరిగింది సార్ అది రెగ్యులర్ గా జరిగేదే అదేం కొత్తది కాదు రెండు వేల ఇరవై సంవత్సరంలో కూడా చేసినాం తర్వాత కూడా చేసినాం అది రెగ్యులర్ గా జరిగేదే దానికి పెద్ద ఎన్డీఎస్ఏ అది ఇది ఏమీ లేదు అది ఓవర్ హెడ్ అండ్ మెయింటెనెన్స్ రెగ్యులర్ గా జరిగే కార్యక్రమంలో ఓఎన్డమ్ లో భాగంగా జరిగేదే అది చేసినాము ఏ ఇబ్బంది లేదు అనే మాట వారు చెప్పినారు అదే విధంగా ఈ మూడు బ్యారేజీలతో పాటు మూడు బ్యారేజీలతో పాటు ఇవాళ పది లక్షల క్యూసెక్లు ఏదైతే కిందికి నీళ్లు పోతున్నాయో వృధాగా దాన్ని కూడా మా కల్లారా చూసినాం కాళేశ్వరం దేవాలయంలో కాళేశ్వరం ముక్తేశ్వరం దేవాలయంలో మేము ప్రార్థనలు చేసి పూజలు చేసి రాష్ట్రం బాగుండాలని మొక్కుకొని రైతులు బాగుండాలని ప్రార్థించి అక్కడ నుంచి అక్కడ గోదావరి నీళ్లు వాటి గోదావరి తల్లికి పూజ చేసి ఎత్తిన నీళ్లు చల్లుకొని చూద్దామని పోయినాం ఉధృతంగా ఆ పుష్కర ఘాట్లో ఉధృతంగా పారుతున్న నదిని చూసి మురిసిపోయినాం కానీ పైన చూస్తేనేమో ఎల్ఎండి ఎంఎండి ఆ పైన ఉండే మల్లన్న సాగరు కొండపోచమ్మ సాగరు రంగనాయక సాగరు అన్నపూర్ణ ఇవాళ గొంతెండి నోరు వెళ్ళబెట్టి ఆ రిజర్వాయర్లు ఎడారిలాగా ఉంటే అది చూసి బాధపడతా ఉన్నాం ఇవాళ లేనిదల్లా ఒకటే ఇంత అద్భుతమైన పంచభక్ష పరమాన్నాలు కదా ఒక పల్లెంలో వడ్డించి పెడితే దాన్ని వాడుకునే తెలివి కూడా ఇవాళ ఈ ప్రభుత్వానికి లేదు ఇంత అద్భుతమైన సిస్టమ్ రూపొందించాలంటే మరొకరు మరొకరికి సాధ్యం కాదు కేసీఆర్ గారు మొత్తం తయారు చేసి మీ చేతిలో పెట్టినారు మీరు చేయవలసిందల్లా ఒకటే ఈ పంప్ హౌజు వెంటనే నడిపితే మేము అడిగినాం పంపులన్నీ నడుస్తున్నాయా అని అడిగినాం ఫుల్ కెపాసిటీలో ఏమైనా సమస్య ఉందా అని అడిగినాం ఏ సమస్య లేదు సార్ అన్నారు పదిహేడికి పదిహేడు పంపులు ఒక్కొక్కటి నలభై మెగావాట్ల కెపాసిటీ పంపు అన్ని రెడీగా ఉన్నాయి రోజుకు రెండు టీఎంసీల నీళ్ళు ఇక్కడ నుంచి ఎత్తిపోయొచ్చు నిజంగా చెప్పాలంటే ఇక్కడ నుంచి మూడు టీఎంసీలు ఎత్తిపోయొచ్చు ఈడికెళ్ళి పై దాకా మూడు పోతే ఆడికెళ్ళి రెండు రోజుకి మూడు టీఎంసీలు ఇక్కడ నుంచి తీసుకునే సామర్థ్యం మనకు ఉంది కానీ కేవలం రాజకీయ పరమైన నిర్ణయం లేకపోవడం వల్లనే పాపం ఇంజనీర్లు ఏమి చేయలేని అవస్థలో వాళ్ళు ఉన్నారు నీళ్లున్నాయి బటన్ ఒత్తితే పంపులు నడుస్తాయి నీళ్లు ఎంఎండీలో పడతాయి ఎల్ఎండిలో పడతాయి మొత్తం సిస్టమ్ అంతా అవసరమైతే ఎస్ఆర్ఎస్పి కూడా తీసుకుపోవచ్చు నీళ్లు వరద కాలువ నింపొచ్చు ఎస్ఆర్ఎస్పి నింపొచ్చు సింగూరు మల్లన్న సాగర్ మన నిజాం సాగరు మొత్తం పద్దెనిమిది లక్షల ఎకరాలు స్థిరీకరించవచ్చు పద్దెనిమిది లక్షల ఎకరాలకు నీళ్ళు ఇవ్వచ్చు లేనిదల్లా రాజకీయ సంకల్పం రాజకీయంగా కేసీఆర్ గారిని బదనామం చేయడం అనే ఒకే ఒక్క ఉద్దేశంతో ఈ పంపులు నడపడం లేదు ఇవాళ ఇంజనీర్లను కలిసిన తర్వాత వారు చెప్పింది విన్న తర్వాత మేమందరం కూడా శాసనసభ్యులం శాసన మండలి సభ్యులం అర్థం చేసుకున్న విషయాన్ని విషయం ఏంటి అంటే చాలా సింపుల్ నీళ్లు పుష్కలంగా కళ్ళము కట్టిన పోతున్నాయి సముద్రంలోకి వృధాగా కానీ ప్రభుత్వం కేవలం రాజకీయ ప్రయోజనం కోసం మాత్రమే ఇవాళ ఆ నీళ్లు వృధాగా పోతుంటే కూడా కళ్ళప్పగించి చూస్తున్నది తప్ప వేరేదేమీ లేనే లేదు నేను ఈ ప్రభుత్వానికి చేసే విజ్ఞప్తుల్లో ఒకటే ముఖ్యంగా అక్కడ బస్వాపూర్ రిజర్వాయర్ కూడా దాదాపుగా తయారైంది దాని పక్కన కొండపోచమ్మ సాగరు కింద మల్లన్న సాగరు ఆ ప్రాంత రైతాంగం మొత్తం చూస్తా ఉన్నది రంగనాయక సాగరు అన్నపూర్ణ మిడ్మానేరు ఎల్ఎండి తదుపరి మొత్తం రైతాంగం మొత్తం ఈ రిజర్వాయర్ల కింద ఉండే ఆయకట్టులో ఉండే రైతులందరూ చూస్తా ఉన్నారు ఎస్ఆర్ఎస్పి కింద ఉండే రైతులు చూస్తున్నారు కింద స్టేజ్ టూ నీళ్లు అందే రైతులు మహబ్బాదు డోర్నకల్లు పాలకృతి కిందికి పాలేరు దాకా ఇవతల కోదాడ సూర్యాపేట తుంగతుర్తి దాకా రైతులందరూ ఎదురు చూస్తా ఉన్నారు ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధిని వారు ఇవాళ అనుమానిస్తా ఉన్నారు ప్రభుత్వానికి మేము చేసే విజ్ఞప్తి ఒకటే ఆరు నెలలు రాజకీయం చేద్దాం నాలుగున్నర సంవత్సరాలు ప్రజల కోసం కలిసికట్టుగా కొట్లాడదాం నిర్మాణాత్మక ప్రతిపక్షంగా ఇవాళ మేము ఇక్కడికి వచ్చి ఒక మాట చెప్తా ఉన్నాం స్పష్టంగా ఇక్కడ నీళ్లు మీ కళ్ళ ముందు ఉంటే పంపు చేసే కెపాసిటీ ఉంటే బ్రహ్మాండంగా పంప్ హౌస్లన్నీ రెడీగా ఉంటే నిర్ణయం ఎందుకు తీసుకుంటలేరు మీరు నిర్ణయం మీరు ఈరోజు తీసుకుంటే రెండు జరుగుతాయి ఒకటి వెంటనే ఇక్కడ నుంచి రెండు టీఎంసీల నీళ్ళు ఎత్తిపోస్తే బ్రహ్మాండంగా మిడిమానేర్ దాకా నీళ్లు రెండు రోజుల్లో చేరుకుంటాయి తదుపరి మీరు వెంటనే అటు అన్నపూర్ణ రిజర్వాయర్ కుంటలో పైకి రంగనాయక సాగరు పైకి మల్లన్న సాగరు పైకి కొండపోచమ్మ సాగర్ వాటికి వేరే ప్రత్యామ్నాయం కూడా లేదు ఈ నాలుగు రిజర్వాయర్లు ఏవైతే ఉన్నాయో కొండపోచమ్మ మల్లన్న సాగరు రంగనాయక సాగరు అన్నపూర్ణ వాటికి వేరే తరహాలో నీళ్లు వచ్చే పరిస్థితి లేదు ఇక్కడ నుంచి పంపు చేయడమే మార్గం దాదాపు డెబ్బై ఐదు ఎనభై టీఎంసీల నీళ్లు ఈ నాలుగు రిజర్వాయర్లని నింపుకోవచ్చు మరి వాటిని వాళ్ళ ఎండబెట్టి ఎవరి మీద మీరు కక్ష సాధిస్తున్నట్టు దయచేసి ప్రభుత్వం ఆలోచించాలని మేము కోరుతా ఉన్నాం అదేవిధంగా మిడ్ మానేర్లో మేము మా సిరిసిల్ల పట్టణం పక్కనే ఉంటుంది మిడ్మానేర్ ఆ మిడ్మానేర్లో గత ఐదారు ఎప్పుడు చూసిన మూడు వందల అరవై ఐదు రోజులు నిండుగా ఒక సముద్రం లాగా ఉండేది ఇలా ఎండిపోయి ఐదు టీఎంసీలతో ఎడారిని తలపిస్తున్నది మిడ్మానేర్ దాని కిందికి వస్తే కరీంనగర్ పట్టణంలో ఉండే ఎల్ఎండి పట్టణాన్ని అంటుకుని ఉండే ఎల్ఎండి అది కూడా ఇవాళ ఎడారిగా మారిపోయిన పరిస్థితి మేము ప్రభుత్వానికి చేసే డిమాండు ఇవాళ కింద తుంగతుర్తి కోదాడ దాకా ఉండే రైతులు పాలేరు దాకా ఉండే రైతులు వాళ్ళు ఎదురు చూస్తున్నారు ఇటు గజ్వేలు ఆ కింద ఉండే భువనగిరి ఆలేరు రైతన్నలు వాళ్ళు కూడా ఎదురు చూస్తా ఉన్నారు ప్రభుత్వం వెంటనే నిర్ణయం తీసుకోవాలి ఇక్కడ పంప్ హౌస్ వెంటనే ప్రారంభించాలి ఏది లక్ష్మీ పంప్ హౌస్ ఏదైతే కన్నపల్లి దగ్గర ఉన్నదో వెంటనే మీరు బటన్ ఒత్తడానికి మొత్తం రంగమంతా సిద్ధం చేసింది ఇందాక చెప్పినట్టు కేసీఆర్ గారు ఆకలితో అలమటిస్తున్న తెలంగాణ రైతాంగానికి పంచపక్ష పరమాణాల మాదిరిగా ఒక కల్పతరు మాదిరిగా కామదేను మాదిరిగా కాళేశ్వరం ప్రాజెక్టు మొత్తం తయారు చేసి ఇవాళ రెడీగా పెట్టినారు మేము నడిపించి చూపెట్టినాం మీరు చేయవలసిందల్లా ఒకటే ఈ పంపులు వెంటనే ఆన్ చేయండి మీరు అనవసరంగా రాజకీయాల జోలికి పోయి రాజకీయంగా కేసీఆర్ గారిని బదనాం చేయాలనే ఒక చిల్లర ప్రయత్నం ఏదైతే మీరు చేస్తున్నారో ఇప్పటికే అవన్నీ కొట్టుకపోయినాయి గోదావరి వరదలో వాళ్ళ మీరు ఏమైతే అడ్డమైన మాటలు మాట్లాడినరో అవన్నీ తప్పుడు ప్రచారాలని చెప్పి ప్రజలకు అర్థమైపోయింది అందుకే మేము అనేది మీరు చేస్తారా మీరు చేస్తారా పంప్ హౌజు చాల్ చేస్తారా చెయ్యరా తేల్చి చెప్పండి మీకు అసెంబ్లీ సమావేశాలు ముగిసేదాకా ఈ ప్రభుత్వానికి మేము గడువు ఇస్తున్నాం ఆగస్టు రెండుకు అసెంబ్లీ సమావేశాలు ముగుస్తా ఉన్నాయి అప్పటిదాకా ఈ ప్రభుత్వానికి ఎందుకంటే మేము కూడా అందరం హౌస్లో నిలదీస్తాం రైతుల పక్షాన ప్రభుత్వాన్ని అడుగుతాం ఎందుకు చాలు చేస్తలేరు మీరు అవసరమైతే ప్రత్యేక చర్చ పెట్టండి లక్షలాది ఎకరాలకు సంబంధించిన ఎకరాలకు ఆయకట్టు నీళ్ళిచ్చే ప్రాజెక్టు ఇది అట్లాంటి ప్రాజెక్టును మీరు ఎందుకు ఈ రకంగా రాజకీయ కక్షతో ఎండబెడుతున్నారు రైతులను ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు ప్రజలను ఎందుకు హింసిస్తున్నారని తప్పకుండా అసెంబ్లీలో నిలదీస్తాం ఆగస్టు రెండు దాకా వేచి చూస్తాం మీరు గనక ఆగస్టు రెండు లోపల నిర్ణయం తీసుకొని పంపులు ఆన్ చేయకపోతే నీళ్లు ఎత్తిపోయడం ప్రారంభించకపోతే యాభై వేల మంది రైతులతో మేము మా కేసీఆర్ గారి నాయకత్వంలో ఆ పార్టీ నాయకత్వంలో మేమే వస్తాం పంపులు మేమే ఆన్ చేస్తాం రైతులకు ఎట్లా నీళ్లు ఇవాలో చూపెడతామని చెప్పి కూడా మా పార్టీ తరఫున చెప్తా ఉన్నాం ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి గారికి కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం వేషజానికి పోకండి దయచేసి రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యం రైతు ప్రయోజనాలు ముఖ్యం తప్ప మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు అనవసరంగా రాజకీయం కోసం కేసీఆర్ గారిని బద్నాం చేయాలనే ఆలోచనలో భాగంగా ఈ చిల్లర మాటలు మానుకోండి ఈ విష ప్రచారం మానుకోండి నాలుగున్నరేళ్ల పాటు మనం ప్రజల కోసం కష్టపడదాం మీరు అధికారంలో ఉన్నారు ప్రజలు మీకు అవకాశం ఇచ్చినారు అది మీ అదృష్టం పదవిని వినియోగించండి అధికారాన్ని సక్రమంగా వినియోగించండి సద్వినియోగం చేయండి రైతులకు నీళ్ళు ఇవ్వండి గొంతు ఎండుతున్న పల్లెలకు నీళ్ళు ఇవ్వండి అదేవిధంగా పరిశ్రమలకు సరిపడా నీళ్ళు ఇవ్వండి తప్పకుండా మీరు గనక స్పందించకపోతే మళ్ళీ చెప్తా ఉన్నాం రైతులతో పెద్ద సంఖ్యలో మేమే బయలుదేరి వస్తాం మా పార్టీ తరఫున వచ్చి తప్పకుండా మరి పంపులు మేమే ఆన్ చేస్తాం గోదావరి జలాలు తప్పకుండా బీడు భూముల కందాలనే కేసీఆర్ గారి సంకల్పం ఏదైతే ఉందో అది నెరవేరే విధంగా మా పార్టీ తన కృషిని కొనసాగిస్తుందని చెప్పి తెలియజేస్తూ ఇంకా ఈ పర్యటన దీంతో ముగిసిపోలేదు ఇక్కడ నుంచి మేము మేడిగడ్డ బరాజ్ సందర్శన కూడా పోతా ఉన్నాం అక్కడ పది లక్షల క్యూసెక్లు ఈ రోజు కిందికి వృధాగా పోతా ఉన్నాయి సముద్రంలో కలిసిపోతా ఉన్నాయి దాన్ని కూడా మీ మీ ద్వారా పత్రికా మాధ్యమాల ద్వారా మీడియా ద్వారా ప్రజలకు తప్పకుండా చూపెడతాం పైన గొంతెండుతున్న గోదావరి పరివాహక ప్రాంతాన్ని మీ ద్వారానే నిన్న చూపెట్టినాం ఈ రోజు కింద వృధాగా పోతున్న నీళ్లను కూడా చూపెడతాం ఈ నీళ్లను ఎత్తిపోసేందుకు మొత్తం వ్యవస్థ సక్రమంగా ఉన్నా నిర్లక్ష్యం చేస్తున్న ఉద్దేశపూర్వకమైన క్రిమినల్ నెగ్లిజెన్స్ ఏదైతే ఈ ప్రభుత్వం చేస్తున్నదో నేర పూరిత నిర్లక్ష్యం ఏదైతే చేస్తున్నదో దీన్ని కూడా శాసనసభ వేదికగా శాసన మండలి వేదికగా ఎండగడతాం తప్పకుండా ఈ ప్రాంత రైతుల ప్రయోజనాల కోసం అవసరమైతే ఇందాక నేను చెప్పినట్టు ప్రభుత్వం కనుక సకాలంలో మేల్కొని స్పందించకపోతే తప్పకుండా మేడిగడ్డ అదే విధంగా ఈ కన్నెపల్లి కాడికి వేలాది మంది రైతులతో వస్తాం వచ్చి ఈ పంప్లను ఆన్ చేసి గోదావరి నీళ్లను తెలంగాణ బీడు భూములకు తప్పకుండా అందిస్తామని చెప్పి కూడా కూడా మీరు దయచేసి పాత్రికేయ మిత్రులు మాతో పాటు మేడిగడ్డకు కూడా రావాలా బరాజ్ కూడా అని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఏమైనా ప్రశ్నలుంటే సింపుల్ మాట బ్రదర్ ఇది ఇందాక చెప్పాను మళ్ళీ కూడా చెప్తుంది రాజకీయం అనేది ఒక ఎలక్షన్ ముందు ఆరు నెలలు చేస్తే బాగుంటది ప్రజలు కూడా హర్షిస్తారు ఇరవై నాలుగు గంటల రాజకీయం ఐదేళ్ళు రాజకీయం ఇంకో పని లేదు తెల్లారు లేస్తే నువ్వెంత అంటే నువ్వేంత అని బూతులు మాట్లాడుకుందామంటే ఇక అది ప్రజలకు పనికొచ్చే ముచ్చట్నైతే కాదు ప్రపంచంలో అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అని నేను చెప్పడం కాదు డిస్కవరీ ఛానల్ కూడా డిస్కవరీ లేచి ఇగో ఇది లిఫ్టింగ్ రివర్ అంటే ఒక నదికి నదినే కేసీఆర్ గారు ఎనభై మీటర్ల నీటి మట్టం నుంచి ఆరు వందల పద్దెనిమిది మీటర్లు ఎత్తిపోసిండు మల్టీ స్టేజ్ ద్వారా ఇది అద్భుతమైన ప్రాజెక్టు ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ అని డిస్కవరీ లాంటి సంస్థలు చెప్తా ఉన్నాయి అమెరికాలో ఉండే అమెరికా సొసైటీ ఫర్ సివిల్ ఇంజనీర్స్ మమ్మల్ని పిలిచి మరీ ఇంత అద్భుతమైన ప్రాజెక్ట్ వాళ్ళ సందర్శనకు వచ్చి చూసి అక్కడ పిలిచి మరీ అవార్డులు ఇచ్చినారు ఒక వంద భాగాలు వంద కంపోనెంట్లు ఉండే ప్రాజెక్టులో ఒక చిన్న సమస్య మేడిగడ్డలో జరిగితే పిల్లర్ నెంబర్ ట్వంటీ వన్ బ్లాక్ సెవెన్ లో చిన్న సమస్య జరిగితే ఇవాళ మేడిగడ్డ కొట్టుకపోయింది మేడి అయిందని వీళ్ళు చేసిన ప్రచారం అంతా పటాపంచలైందని ఇవాళ ప్రజలే మాట్లాడుతున్నారు సోషల్ మీడియాలో ప్రజలే ఇవాళ స్పష్టంగా చెప్తా ఉన్నారు ఇవాళ ఇక్కడ వచ్చిన తర్వాత లక్ష్మీ పంప్ హౌజ్ లో మేము ఎస్సీ గారు ఈ గారు వాళ్ళ అధికారుల బృందం డీలు ఏఈలు వాళ్ళందరితో అన్ని విషయాలు తెలుసుకున్నాం మేము ఇంజనీర్లం కాదు వాళ్ళకు తెలుసు కదా అడిగినాం ప్రాజెక్టు అంతా సవ్యంగా ఉందా ఉంది సార్ అన్నారు నీళ్లు లిఫ్ట్ చేయవచ్చా చేయవచ్చు ఇప్పుడు నీళ్లు ఎంత మినిమం కెపాసి ఎంత ఎంత ఎన్ని క్యూసెక్కుల ఇన్ఫ్లో ఉంటే చేయవచ్చు అని అడిగితే సార్ ఇవాళ తొమ్మిది లక్షల అరవై వేల క్యూసెక్లు ఇవాళ ఇన్ఫ్లో ఉంది కేవలం ముప్పై వేల క్యూసెక్లు ఉంటే చాలు పంపులు నడపొచ్చు ముప్పై వేలు ఉంటే చాలు అంటే ఎక్కడ ముప్పై వేలు ఎక్కడ తొమ్మిది లక్షల అరవై వేలు అంటే అన్ని రకాలుగా నీళ్లు ఉన్నాయి ఉన్నప్పటికీ కేవలం లేనిదల్లా రాజకీయ నిర్ణయం మాత్రం రాజకీయ నిర్ణయం తీసుకొని ఒక బటన్ ఒత్తితే ఇవాళ మీకు ఎండుతున్న సింగూరు సింగూర్లో నీళ్లు లేవు నిజాం సాగర్ల నీళ్ళు లేవు ఎస్ఆర్ఎస్పీలో నీళ్లు లేవు అవి కూడా నింపచ్చు గతంలో కట్టి వాటిని స్థిరీకరించవచ్చు దాని కింద ఉండే ఆయకట్టు అదేవిధంగా కొత్తగా కట్టిన రిజర్వాయర్ సాగర్ కొండపోచమ్మ సాగర్ అదేవిధంగా బస్వాపూర్ రంగనాయక సాగర్ అన్నపూర్ణ మిడ్మానేరు ఇవన్నిటికి వేరే ప్రత్యామ్నాయం కూడా లేదు పైకున్న వాటికి మిడ్మానేరు పైన వాటికి వేరే ప్రత్యామ్నాయం లేదు కాబట్టి మనం చేయవలసిందల్లా ఇప్పుడు ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం ఒకవేళ ప్రభుత్వం స్పందించకపోతే తప్పకుండా కింద పాలేరు నుంచి మొదలు పెడితే గోదావరి నుంచి మొదలు పెడితే సూర్యాపేట తుంగతుర్తి పాలకుర్తి అదేవిధంగా మహబ్బాదు డోర్నకల్ నుంచి మొదలు పెడితే వరంగల్ జిల్లా నుంచి హుజురాబాద్ హుస్నాబాదు ఈ పైన ఉండే గజ్వేలు భువనగిరి నుంచి మొదలు పెడితే ఇక్కడ దాకా ఉండే రైతులు అందరినీ కూడగట్టుకుని వస్తాం వచ్చి నీళ్లుండగా ఎందుకు నీళ్ళు ఎత్తిపోస్తలేరో నిలదీస్తాం పంపులు ఆన్ చేసి నడిపించి చూపెడతామనే మాట ఆగస్టు రెండు దాకా ప్రభుత్వాన్ని మేము గడువిస్తున్నాం వాళ్ళు చాలు చేయకపోతే తప్పకుండా మేము వచ్చి ఇచ్చేస్తాం మీరు అన్నమాట వాళ్ళు ఇంకేదో ప్రాజెక్ట్ కడతామంటారు వాళ్ళు ఏది కట్టుకున్నా మాకు అభ్యంతరం లేదు కానీ అది అయ్యే పని కాదని మీకు తెలుసు నాకు తెలుసు ఎందుకంటే గతంలో మహారాష్ట్రాల కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే అప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఆనాడున్న మహారాష్ట్ర ముఖ్యమంత్రి కాంగ్రెస్ ముఖ్యమంత్రి పృథ్వీరాజ్ చౌవాన్ అనుకుంటా ఆయనే ఉత్తరం రాసిండు నువ్వు నూట యాభై రెండు మీటర్ల మీద కడితే నేను ఒప్పుకోను నువ్వు దాన్ని తగ్గించాలే లేకపోతే మహారాష్ట్రాల ముంపు ఉంటుంది చెప్తే కూడా ఈయన వినలేదు గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మన గోదావరిలో ఎందుకు న్యాయం జరగలేదంటే ప్రతి సందర్భంలో ప్రాజెక్ట్ అనేది పెట్టంగానే ప్రపోజలు అంతరాష్ట్ర వివాదం అని చెప్పి దాన్ని ఆపేసేది అందుకే కేసీఆర్ గారు ఆలోచించి మహారాష్ట్ర పోయి వాళ్ళతో ఒప్పందం చేసుకొని వాళ్లకు ముంపు లేకుండా చేసి ఒక అద్భుతమైన మేడిగడ్డ లాంటి పాయింట్ పట్టుకొని వాళ్ళ మీరు గమనించండి పైన మీరు కరీంనగర్ నుంచి మాతో పాటు చాలా మంది మిత్రులు వచ్చిన్నారు రిపోర్టర్లు వరంగల్కి వెళ్ళి వచ్చారు కరీంనగర్ నీళ్ళు లేవు వరంగల్ నీళ్ళు లేవు పైన నిర్మల నీళ్ళు మొత్తం ఫ్లడ్ ఫ్లో అసలే నీళ్ళు లేవు రామగుండం అక్కడ నుంచి ఇక్కడ దాకా నీళ్ళు లేవు అక్కడికి ఇప్పుడు మేము వస్తుంటే రామగుండం కాడ బ్రిడ్జ్ మీద ఆగి చూసినాం పైకి నీళ్లు లేవు గోదావరిలో అద్భుతంగా ఇవాళ పది లక్షల క్యూసెక్ ల నీళ్లు ఒక వరదలాగా కిందికి ఉగ్ర రూపంతో పోతా ఉంది అందుకే మేము అనేది ఉన్నాయి లేనిది రాజకీయ సంకల్పం సిస్టమ్ మొత్తం కేసీఆర్ తయారు చేసి పెట్టిండు మీరు ఒక బటన్ ఒత్తితే ఇలా గజ్వేల్లో అక్కడ భువనగిరి ఆలేరులో నీళ్లు వస్తాయి ఇలా బ్రహ్మాండంగా మొత్తం ఎన్ రూట్ కూడా నీళ్లు వస్తాయి మీరు ఇస్తలేరు అందుకే ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేసేది దయచేసి స్పందించండి దీంతో రాజకీయం ఏం లేదు ఇప్పుడు ఎన్నికలు కూడా ఏం లేవు స్పందించి ఆగస్టు సెకండ్ లోపల బేసిజానికి పోకుండా

ఇప్పుడు కాదు సార్ ఇది వరకు కూడా చేసాము కొత్తదేం కాదు ఇది ఎన్డీఎస్ఏ లేనప్పుడు జరిగింది రెగ్యులర్ గా అన్నిట్లో జరుగుతా సార్ ఇది పెద్ద ఇష్యూ కాదు రొటీన్ మెయింటెనెన్స్ అది రెండు వేల లో కూడా చేసినాము ఇదంతా వీళ్ళు చెప్పేది ఫార్స్ ఎన్డీఎస్ఏ ఫార్స్ ఇవన్నీ ఫార్స్ కేవలం చేసే ఉద్దేశం లేదు ఎందుకు లేదు ఎందుకు లేదు అంటే సింపుల్ బ్రదర్ దొంగకు కుట్టింది ఇన్ని రోజులు కాళేశ్వరం బేకార్ అన్నారు ఇలా నీళ్లు ఉన్నాయి బటన్ వచ్చితే కేసీఆర్ కు పేరు వస్తుంది ఏమైందిరా నిన్నదాకా నడవదు అన్నారు ఇప్పుడు నడుస్తుందని చెప్పి ప్రజలు నిలదీస్తారు ఏం చేయాలి మరి దొంగకు తేలుగుట్టింది కాబట్టి ఏం చేయాలో అర్థం అవుతలేదు ఇక ముఖం లేదు చెప్పేదందుకు కాళేశ్వరం బ్రహ్మాండంగా ఉంది ఏం కాలేదు అని చెప్పుకుని ఒప్పుకుందామంటేనేమో నిన్నటిదాకా ముఖ్యమంత్రి మాట్లాడిన మాటలు ప్రభుత్వం మాట్లాడిన మాటలు ఫార్సు బోగసు అని వాళ్లే అన్యాపదేశం ఒప్పుకున్నట్టు అవుతుంది ముఖం లేక తేలుగుట్టిన దొంగల లెక్క ఇవాళ వీళ్ళు తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు ఎన్డీఎస్సే అడ్డం పెట్టుకుని ఇప్పుడు జగదీష్ రెడ్డి గారు కరెక్ట్గా చెప్పారు ఇలా రెండు పార్టీలు దోషులే వీళ్ళేమో ఇక్కడ ఉన్నోళ్ళేమో కాళేశ్వరాన్ని బద్నాం చేసి కేసీఆర్ను బద్నాం చేసి రాజకీయంగా ప్రయోజనం పొందాలని వీళ్ళ చిల్లర ప్రయత్నం వాళ్ళేమో రాజకీయాల్లో ఉపయోగపడుతుంది ఎలక్షన్ లో ఉపయోగపడుతుంది అని చెప్పి ఎలక్షన్ల ముందు ఎన్డీఎస్ఏ అనే సంస్థతో వాళ్ళు ఒక రిపోర్ట్ వారేసి వాళ్ళు మన ఇక్కడికి అసలు రాలేదు నీళ్ళలో కనీసం దిగలేదు నీళ్ళలో కోలే కిందికి పోలే కనీసం ముట్టలే చూడలే ఒక రిపోర్ట్ వారేసి పోయినారు ఎందుకు బదనాం చేయాలి ఇంకొక మాట అడుగుతున్నా బ్రదర్ వేరే కాడ ప్రాజెక్టులలో అక్కడ ఇక్కడ చిన్న చిన్న సమస్యలు వస్తే ఇప్పటిదాకా ఐదేళ్ళ పాటు ఒక రిపోర్ట్ రాదు పోలవరం డ్యామ్ కొట్టకపోతే ఐదేళ్ళు ఎన్డీఎస్ఏ రిపోర్ట్ ఇవ్వలే ఆఫర్ కాపాడడం కొట్టకపోతే ఇలా ఏంది ఇక్కడ ఏం జరుగుతా ఉంది ఒక రోజున రిపోర్ట్లు వస్తాయి ఇక్కడ ఒక రోజులనే అన్నీ వస్తాయి ఎందుకు కేసీఆర్ను బద్నాం చేయాలి గద్దె దించాలి దించిండ్రు కదా మీ కక్ష తీరింది కదా కేసీఆర్ మీద కక్ష తీర్చుకున్నారు కదా ఇంకా ఏడుపేందుకు కేసీఆర్ మీద మీరు రైతుల మీద ఎందుకు కోపం తీసుడు అదే మేమనేది అందుకే రైతుల మీద రాజకీయం చేయండి దయచేసి సహకరించి మొత్తం మళ్ళొక్కసారి చెప్తున్నాం బ్రదర్ మిడ్మా అనేది పైన ఉండే సిస్టమ్ ఏదైతుందో అన్నపూర్ణ రంగనాయక్ సాగర్ సాగర్ మల్లన్న సాగర్ వాటికి వేరే ప్రత్యామ్నాయం లేదు ఇది ఒకటే డెబ్బై ఐదు ఎనభై టిఎంసీల నీళ్లు అంటే దాదాపు పది పన్నెండు లక్షల ఎకరాలకు నీళ్లు ఇచ్చే అవకాశం ఉండగా ఇవ్వకపోవడం అంటే దిస్ ఇస్ క్రిమినల్ నెగ్లిజెన్స్ సింగూరుల నీళ్లు లేవు మీరు మల్లన్న సాగర్ నింపితే సింగూరు నీళ్ళు పోతాయి నిజాంసాగర్ల నీళ్లు లేవు మీరు మల్లన్న సాగర్ నింపితే నిజాంసాగర్ నీళ్లు పోతాయి మీరు రివర్స్ పంపింగ్ చేస్తే ఎస్ఆర్ఎస్పి నింపుకోవచ్చు ఫ్లడ్ ఫ్లో మొత్తం లైవ్ పెట్టచ్చు ఇన్ని అవకాశాలు కేసీఆర్ మీకు బంగారు పల్లెంలో పంచభ పరమాణాలు వడ్డించి పెట్టిపోతే వాడుకునే తెలివి లేదు ఇలా బయటకు వచ్చి చెప్పుకునే ముఖం లేదు మనసు లేదు రైతులకు ఇచ్చేది అందుకే రెండు తారీఖు దాకా చూస్తాం రెండు తారీఖు తర్వాత మా అధ్యక్షుల వారి అనుమతితో కార్యాచరణ ప్రకటించి మొత్తం రైతులను ఇటుకెళ్ళి అటుకెళ్ళి తీసుకొని బయలుదేరుతాం ఇక్కడ కిందికెళ్ళి సౌత్ నుంచి అటు ఖమ్మం జిల్లా నుంచి మొదలు పెడితే పాలేరు నుంచి సూర్యాపేట జిల్లా ఇటు పైన మెహబ్బాద్ జిల్లా వరంగల్ జిల్లా కరీంనగర్ జిల్లా ఇటు సిద్దిపేట జిల్లా సిరిసిల్ల జిల్లా పెద్దపల్లి జిల్లా పైన జగిత్యాల జిల్లా మొత్తం రైతాంగాన్ని నిజామాబాద్ జిల్లాతో సహా బయలుదేర తీస్తాం యాభై వేల మంది రైతులతో మేము కదులుతాం ప్రభుత్వం కదలకపోతే ప్రభుత్వానికి కదిలిస్తాం రైతుల కోసం కొట్టం